అగ్నిపూలు సీరియల్ తో పావని రెడ్డి తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన సంగతి తెలిసిందే. ఇక ఆ తర్వాత నేను ఆయన ఆరుగురు అత్తలు సీరియల్లో తన నటనతో అందరి అభిమానుల్ని సొంతం చేసుకుంది. పావని తెలుగులోనే కాదు, తమిళ సీరియల్లోనూ, తెలుగు అండ్ తమిళ్లో పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించింది. ఇక పావని బిగ్ బాస్ సీజన్ 5 కి కూడా వెళ్ళింది. అక్కడ తన తోటి కంటెస్టెంట్ అయిన కొరియోగ్రాఫర్ అయిన అమీర్ తో ప్రేమలో పడింది. ఇక వీళ్ళిద్దరూ ఇప్పుడైతే పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అయితే గతంలో పావనికి ప్రదీప్ అనే వ్యక్తితో పెళ్లయింది. కొన్ని కారణాల వల్ల ప్రదీప్ లేరు. అయితే ముందుగా పావనిని అమీరే ప్రపోజ్ చేశాడట. ఆ తర్వాత టైం తీసుకుని పావని ఒప్పుకుందని సమాచారం. అమర్ ముస్లిం అయినప్పటికీ హిందూ సాంప్రదాయం ప్రకారమే పావని మెడలో మూడు ముళ్ళు వేశారు. ఇక వీళ్ళ పెళ్లి కొద్ది మంది బంధుమిత్రులు, స్నేహితుల మధ్య జరిగింది. వీరిద్దరూ పెళ్లి కాక ముందు కూడా తమ సోషల్ మీడియాలో వీళ్ళ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేసేవారు. ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో వీళ్ళ పెళ్లి ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. వాటిని మీరు కూడా చూసేయండి.
వీరిరువురికి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ నుంచి విషెస్ ని కూడా తెలియజేస్తున్నారు.
వీరిద్దరిని చూసాక మీకేమనిపించిందో కింద కామెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలపండి. సెలబ్రిటీస్ కు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ని మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.